నమస్తే, welcome to today18news. గత సంవత్సర కాలంగా నిలువ నీడలేని పేద ప్రజల ఇండ్లు, ఇంటి స్థలం కోసం గోదావరిఖని పట్టణ ప్రాంతంలో ప్రభుత్వ భూమిలో గుడిసెలు వేసుకొని నివసిస్తున్న పేద ప్రజల గుడిసెలను ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం బుల్డోజర్తో కూల్చివేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి సుంకరి సంపత్ ఒక ప్రకటనలో తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చే ముందు పేద ప్రజలందరికీ ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇస్తామని తమ ఎన్నికల మేనిఫెస్టో పెట్టుకొని ఎన్నికల్లో గెలిచిన తర్వాత పేదల ఇండ్లు వేసుకున్న గుడిసెలు కూల్చడం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి నిదర్శనం అన్నారు.
ఈరోజు గోదావరి పట్టణ కేంద్రంలోని భూపోరాటం చేసి గుడిసెలు వేసుకున్నటువంటి గుడిసెల వాసుల యొక్క ఇళ్ళని కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత కిరాతకంగా, రాక్షసత్వంగా పేదలు వేసుకున్నటువంటి గుడిసెల్ని బుల్డోజర్లతోటి కూల్చివేయడం జరిగింది. దీన్ని వ్యవసాయ కార్మిక సంఘంగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఇల్లు లేనటువంటి పేదలందరికీ కూడా మేము ఇల్లు కట్టిస్తామని చెప్పన్నది, సొంత జాగా ఉన్నటువంటి వాళ్ళకి 5 లక్షల రూపాయల సంబంధించిన ఇంటి నిర్మాణం కోసం ఇస్తా అని చెప్పి ఎన్నికల హామీ ఇవ్వడం జరిగింది. ఎన్నికల్లో పాల్గొనేటప్పుడు కూడా ఈ భూపోరాట కేంద్రాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు సందర్శించి ఈ ఇళ్ళన్నింటినీ కూడా మేము రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఎన్నికల హామీని తుంగలో దొక్కి ఈరోజు ఇల్లు ఇస్తాం, కట్టిస్తాం అన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పేదలు తమ పైసలతోటి కట్టుకున్నటువంటి చిన్న చిన్న గుడిసెల్ని, రేకుల షెడ్లు అన్నింటినీ కూడా ఈరోజు కూల్చివేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క రాక్షసత్వానికి నిదర్శనం. ఇప్పటికైనా స్థానికంగా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు జోక్యం చేసుకొని వెంటనే ఇళ్లను కూల్చివేసేదాన్ని నిలిపివేయాలి. ఏ ప్రాంతంలో అయితే పేదలు ఇల్లు గుడిసెలు వేస్తున్నారో వాళ్ళందరికీ సంబంధించిన పక్కా పట్టాలు ఇప్పించి ఇంటి నిర్మాణం కోసం సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి వ్యవసాయ కార్మిక సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో వాళ్ళ భూపోరాటానికి మద్దతుగా సంఘీభావంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తాను. సంపత్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి, కరీంనగర్.